హాయ్ అండి, welcome to Leela kitchen. అదేంటా కూర అనుకుంటున్నారా? ఈ కార్తీక మాసంలో మనం చేసుకునే కంద పులుసు అండి. కూర అయితే చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసేయండి. ఈ కంద అయితే మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు. ఇప్పుడు మనం వండుకునే కూర ఒక 5గురికి సరిపోతుంది. కంద భూమిలోంచి వస్తుంది కదా, దానికోసమని చెప్పి నేను శుభ్రంగా మట్టి అంతా బ్రష్ పెట్టి పైన కాసేపు నానబెట్టి శుభ్రంగా తెల్లగా కడుక్కుని తీసుకొచ్చి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. మనం చెక్కుకునేది ఉంటుంది కదా, అది ఇచ్చిన పైన ఇలా ఉన్న బ్లాక్గా ఉంది కదా మొత్తం పైన తొక్క, అదంతా మొత్తం మనం ఒలిసేసుకుందాం ఇలా నీట్గా. మనం ఉడకబెట్టేకి తీసుకోవచ్చు, కానీ అలా కంటే మనం ముందే ఒలిసేసుకుని తొక్కంతా ఉడకబెట్టుకున్నాం అనుకో మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. పైన ఉన్న తొక్కంతా తీసేసాను కదా, నీట్గా కడుక్కొచ్చేసాను దీన్ని. ఇప్పుడు మనం పీసుల కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న కంద అయితే తీపి కంద అండి. ఇది కందల్లో 2 రకాలు ఉంటాయి నాకు తెలుసుండి. ఒకటేమో దురద కంద ఉంటుంది. ఆ దురద కంద అన్నది మనం గమ్మున చేత్తో కోసేటప్పుడు ఇవి వెనకాల ఎక్కడన్నా తగిలినా దురద వచ్చేస్తుంది అన్నమాట. దానికోసమని మనం మంచి నూనె రాసుకుని చేతికి కోసుకుంటే పెద్ద దురద రాదు. ఇదైతే తీపి కంద కాబట్టి మామూలుగా కోసుకుని చూపిస్తున్నాను మీకు. టేస్ట్ అయితే అది బాగుంటుంది, ఇది బాగుంటుంది. ముక్కలు అయితే పెద్ద పీసులే కట్ చేసుకోవాలి. బాగా చిన్న పీసులు కట్ చేసుకున్నాం అనుకో, అది గమ్ముని ఉడికిపోయి పెద్ద మనకి టేస్ట్ అనిపించు అన్నమాట. చూసారా, ఈ సైజు కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు మనకి తగులుతాయి నోటికి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం నేను పెద్ద ముక్కలే కట్ చేసుకుంటున్నాను. మొత్తం కట్ చేసేసుకున్నాను ఇలా పెద్ద ముక్కల కిందనే. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. ముక్కలన్నీ కుక్కర్లో వేసేసుకోవచ్చు. అర లీటర్ వాటర్ పోసుకున్నాను. ఓ స్పూను ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు దేనికోసం అంటే మనకు ముక్క ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు పడుతుంది అన్నమాట. చిన్న స్పూను పసుపు, ఓ స్పూను ఆయిల్ పోసుకుందాం. మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని 3 విజిల్స్ వేయించుకుందాం. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడకనవసరం లేదు, మనకి ఒక 60% ఉడికితే చాలు. గ్యాస్ మీద నేను మట్టి గిన్నె అయితే పెట్టుకున్నాను కూర వండుకోవడానికి. మీ దగ్గర ఏదైతే ఉంటే అది పెట్టుకోండి. గిన్నె వేడయింది కదా, ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. 4 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం ఆయిల్. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, పులుసు కూర కదా. నూనె వేడయింది కదా, ఇప్పుడు ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు చిటపట్లాడేసాక ఒక వెల్లుల్లిపాయ తీసుకుని మొత్తం దంచుకుని వేసుకుంటున్నా.
ఇవి కూడా కొంచెం వేపుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. వెల్లుల్లిపాయ వేగిపోయాక 4-5 రబ్బులు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. 7 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా బారుగా చీరుకున్నాను. ఇవి ఇందులో వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఎక్కువ తీసుకునే అవసరం లేదు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఇవి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ వేపుకుందాం. 5 నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూసారా ఉల్లిపాయలు ఎలా వేగినాయో. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాం. ఇందాక ముక్కలు ఉడికేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకుందాం. నానబెట్టుకుని అది 2-3 సార్లు గుజ్జు తీసేసుకున్నాను. వాటర్ పోసుకుని అది ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోవచ్చు. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు వేడవనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. అది చూసారా ఎలాగా వేడిగా మరిగిపోతున్నాయో. ఇప్పుడు అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న కంద ముక్కలు వేసేసుకుందాం. మనం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదా, వాటితో సహా వేసేసుకుందాం. ఇలా సైడ్కి కలుపుకోవచ్చు. బాగా గరిటెట్టి తిప్పేకండి, ఇలా స్లో స్లోగా తిప్పుకోవాలి. మూత పెట్టేసుకుని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. కంద పులుసు రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఈ కార్తీక మాసంలో ఒకసారి మీరు కూడా కంద తెచ్చుకుని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చిందండి మీకు? నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.